Adeep Raj గారు నమస్తే అండి. ఏంటి ఇన్ని ఎలిగేషన్స్ మీ చుట్టూ? చాలా చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఇక్కడ నుంచి ఒక భారీ ఒక నేతని టార్గెట్ చేసుకుని ఆయన ఓడించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఎందుకని మీ చుట్టూ ఇన్ని వివాదాలు చుట్టుకున్నాయి? అంటే భూ వివాదాలు కావచ్చు, లేకపోతే కార్యకర్తలను పట్టించుకోవడం అనేది కావచ్చు, లేకపోతే సస్పెన్షన్స్ కావచ్చు, ఏవైనా సరే ఎందుకు ఇన్ని వివాదాలు?
ఇంకా భూ వివాదాలు అనేటువంటి వాటి మీద నేను అనేక సందర్భాల్లో నేను ఇప్పటికే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు ఏవైతే ఇవాళ నేను ఏదో భూ కబ్జాలు చేశానని చెప్పి కోర్టులకు వెళ్ళారో, కోర్టు కూడా వాళ్ళకి ముట్టికాయ ఇస్తూ ఇటువంటి తప్పుడు వార్తల్ని మాకు కోర్టుకు అందించినందుకు, అంటే తప్పుడు కేసులు పెట్టినందుకు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి వరకు కూడా వచ్చారు. అంటే నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, నేను రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో నాన్నగారికి ఉన్నటువంటి భూములు, లేదంటే రెండు వేల ఆరులో నేను అప్పుడు ఇంకా రాజకీయాల్లో కూడా రాలేదు, ఇప్పుడు ఇప్పుడు తర్వాత తొంభై మూడులో తీసుకున్నటువంటి వాటి మీద కావాలని చెప్పి బురద జల్లేటువంటి కార్యక్రమం. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఎవరైతే ఈ నాయకులు ఉన్నారో ఇవాళ నా మీద ఈ ఆరోపణలు చేస్తున్నారో, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ భూములు ఎక్కడా కూడా నేను కొన్నటువంటివి లేవు. ఇవన్నీ కూడా నేను పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి భూములు, నేను పుట్టిన తర్వాత కూడా మా ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూములే. మరి ఇదే బండారు సత్యనారాయణమూర్తి గారు ఎవరైతే ఆరోపణలు చేశారో, మరి ఇరవై సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, మినిస్టర్గా ఉన్నారు. అంతవరకు ఎందుకు నేను సమన్వయకర్తగా ఉండి ఆయన మీద పోరాటం చేస్తూ రోజు ఆయనతో గొడవ ఆడుతున్నప్పుడు ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే, అప్పుడు కూడా ఎందుకు మాట్లాడలేదు ఆయన? ఏంటంటే కేవలం ఎదుగుదలని వాళ్ళు ఓర్చుకోలేక కావాలని చేసినటువంటి ఆరోపణలు.
ఎమ్మెల్యే స్వయంగా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూర్చుని సెటిల్మెంట్స్ చేస్తారు, ల్యాండ్ సెటిల్మెంట్స్ ఇవన్నీ.
నే నేను చిచ్చి ఆ కర్మ నాకు ఎప్పుడు పట్టలే. నా సంగతి ఏంటన్నది అందరికీ తెలుసు, పబ్లిక్ తెలుసు. వీళ్ళు ఏదో పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన పని ఎప్పుడు కూడా లేదు. నేను ఏ రోజు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళేటువంటిది లేదు. అంటే ఏదైనా అఫీషియల్ వర్క్స్ మీద వెళ్తాను కానీ వెళ్ళి కూర్చొని సెటిల్మెంట్లు చేసేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు. అది ఎప్పుడు కూడా మీరు చూడొచ్చు. ఏ రోజైనా ఎంఏ ఎక్కడ ఒక పేపర్లో కానీ ఒక ఎక్కడ కూడా అది ఆరోపణ అటువంటిది ఉండదు. ఇది మరి మీకు ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు కానీ ఆ అవసరం అటువంటిది లేదు నాకు ఏ రోజు కూడా. I'm born with golden spoon.
అంటే మీ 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 మామగారే ఇక్కడ, అంటే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారు, రెవెన్యూలో ఉన్నారు కాబట్టి సో మీకు ఇంకా ఈజీగా అక్కడ ఉన్న లూప్ హోల్స్ కానీ అన్నీ తెలుసు కాబట్టి మీరు ఇవన్నీ చేశారంటు.
ఏం చేసాం చూపమనండి. ఒకటి చేసామని చెప్తున్నారు కదా, ఒక్కటి ఇదిగో ఇక్కడ మీ మామగారిని ఉపయోగించుకున్నా, లేకపోతే మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదిగో ఈ గజం భూమి మీరు కొన్నారు, లేదంటే ఈ గజం భూమి మీ పేరు మీదకి వచ్చిందో చూపించమనండి. ఇప్పుడే నేను రెడీ. నేను రేపు రేపు మీరు ఉంటారంటే చెప్పండి, మీరు వెళ్ళిపోవాలంటే ఒక రోజు ఎక్స్ట్రా కావాలని నేను ఫ్లైట్ టికెట్ పంపిస్తాను, రేపు వెళ్దాం. మీకు ఎవరైతే ఆరోపణలు చేశారో రమ్మనండి. ఎక్కడ చేశాను, మా మామగారు ఎక్కడ చేశారు రమ్మనండి. ఆ సైట్లోకి నేను వచ్చి నిలబడతాను.
నేను వస్తానంటున్నాను కదా డైరెక్ట్గా.
లోకేష్ కూడా వచ్చి అదే చెప్పాడు కదా, ఈయనకి హడావుడి ఎక్కువ పని తక్కువ అని చెప్పేసి కూడా కామెంట్ చేశాడు.
లోకేష్ మాట్లాడిన మాటలు కూడా పట్టించుకుంటా ఎందుకండి? నేను సర్పంచ్ చేశాను, జిల్లా అధ్యక్షుడు చేశాను, ఎమ్మెల్యే చేశాను. ఆయన ఏం చేశాడు? మరి ఏమనంటే బాధపడతారు. అది పద్ధతి కాదు. ఇప్పుడు లోకేష్ గారికి సర్వసాధారణం అయిపోయింది. ఏ నియోజకవర్గంలోకి వెళ్తే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల మీద ఏదో ఒక బురద జల్లేటువంటి కార్యక్రమం, మళ్ళీ వాళ్ళకి అవసరమైతే దాన్ని ఎలాగైనా మళ్ళీ మార్చుకుంటారు. ఇదే వసంత మన గో మన జయరామ్ గారిని, మినిస్టర్ జయరామ్ గారిని ఎర్ర బుక్లో నీ పేజ్ రా నీ పేరు రాసుకున్నావు అని చెప్పారు. ఇవాళ ఆయన ఎక్కడ ఉన్నారు? టీడీపీ పార్టీలో లేరా? ఇదే వసంత కృష్ణప్రసాద్ గారిని ఎన్ని తిట్లు తిట్టారు, ఇవాళ సీట్ ఇవ్వలేదా? అంటే వాళ్ళకి రాజకీయాల కోసం ఎవరిని ఎలాగైనా ఉపయోగించుకునేటువంటి పద్ధతి టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ తెలిసినందుకు ఎవరికి కూడా తెలియదు. వాళ్ళకి నచ్చినటువంటి విధంగా ఆరోపణలు చేసేయడం, ముందు బురద జల్లేయడం, నోటికొచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోవడం.
పార్టీలో చూసుకుంటే చాలా అంటే మీకు ప్రత్యర్థులు ఎక్కువగా ఉండడం కావచ్చు, లేకపోతే చాలా అంటే అసలు ఈ సీటు వస్తుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేశాను నేను మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ పని నేను చేసుకుంటూ వెళ్ళాను.
మందలించలేదా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మిమ్మల్ని?
ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటే, ఒక్క ఒక్కనొక సందర్భంలో కొంచెం జాగ్రత్తగా ఉండు, అందరినీ కలుపుకొని వెళ్ళు, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, మళ్ళీ నువ్వు గెలు గెలవబోతున్నావు, అందరినీ కలుపుకొని వెళ్ళని చెప్పారు తప్ప ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడతారండి. ఆరోపణలు
అంటే కలుపుకుని వెళ్ళు అని చెప్పారంటేనే మీ వెనుక కలుపుకుని వెళ్ళట్లేదు అనేది ఉంది కదా, అవన్నీ ఆయనకి రీచ్ అయినాయి కదా.
అంటే నేను అదే చెప్తున్నా, వంద మంది ఉంటారు, వంద మందిలో ఒక్కలో ఇద్దరితో విభేదం ఉండొచ్చు ఇంటర్నల్గా ఇన్ the party. దానికోసం అంటే ఒక్కలో ఇద్దరినో జాగ్రత్తగా చూసుకొని చెప్తారు తప్ప నీకేమి నాకేం ఉన్నటువంటి వంద మందిలో వంద మందితో నాకు విభేదాలు లేవు.
చిన్న వయసు కదా, ఈగోసు పోతున్నారా ఏంటి?
నాకు నాకు అసలు అది ఉండే ఉండదు, అందరికీ కూడా తెలుసు. నా అంత డౌన్ టు ఎర్త్ ఎవరు కూడా ఉంటారు. నేను నేను ఇప్పుడుకొచ్చి మా నాయకులను కూడా ఎవరిని పేరు పెట్టి పిలవను, ఏ ఒక్కరిని పేరు పెట్టి పిలిచిన పరిస్థితి ఉండదు. అందరినీ కూడా డాడీ అనో బాబాయ్ అనో లేకపోతే మా కింద స్థాయి సర్పంచ్ అయినా నాకన్నా వయసులో పెద్ద సార్ అనే పిలుస్తాను నేను ఎవరినైనా సరే. నేను అదే గౌరవం ఇస్తాను, నేను డౌన్ టు ఎర్త్ ఉంటాను, అది వాళ్ళకి కూడా తెలుసు. ఇగో అనేటువంటిది ఎప్పుడు వెళ్ళడం ఉండదు. కానీ అది పార్టీకి అవతల వాళ్ళు అవతల వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు పార్టీని డ్యామేజ్ చేస్తాయి అనుకో, నాకు వ్యక్తిగతంగా కాదు, దానివల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది. రేపు మళ్ళీ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మన గెలుపుకి ఇబ్బంది అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడంలో ఇబ్బంది అవుతుంది అనుకునే సమయంలో మాత్రం yes I will stand with my decision. ఖచ్చితంగా అది ఎంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి. తర్వాత ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పలానా వాళ్ళు నాకు నచ్చదు సార్, మీరు వాళ్ళని సస్పెండ్ చేసేయండి అంటే చేసేస్తారా? వాళ్ళకు ఉన్నటువంటి ఎంక్వైరీ వాళ్ళు చేసుకొని ఉన్నటువంటి పరిణామాలు తీసుకొని సస్పెండ్ చేసే అధికారం నాకు లేదు కదా.
చేశారు కదా చాలా మంది,
నేను ఎట్లా చేస్తాను? పార్టీ అధిష్టానం సుబ్బారెడ్డి గారు చేయాలి, లేదంటే సుబ్బారెడ్డి గారు అధిష్టానం నుంచి చేయాలి. లెటర్ కంప్లైంట్ చేస్తే వినేసేటువంటి ఇదేమి మన ఇది కాదు కదా అండి.
మీరే వెళ్ళి కంప్లైంట్ చేసి ఉంటారు కదా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేయడానికి పార్టీలో మనం ఒకరి మీద కంప్లైంట్ చేసినప్పుడు దానిలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ తెలుసుకొని, మంచి చెడులు తెలుసుకొని, నిజంగా అక్కడ తప్పు ఎవరిదే అనేటువంటిది. ఒకవేళ నా తప్పు అయితే నన్ను మందలించి అవతల వ్యక్తిని జాగ్రత్తగా చూసుకోమని చెప్తారు. తప్పు అవతల వాళ్ళదని తేలింది కాబట్టి వాళ్ళ మీద సస్పెండ్ చేశారు. నేను చేసేమన్న వాళ్ళందరినీ చేసేస్తా. అది పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అది అసలు జరగదు. డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారు అంటే మంచి చెడు అన్ని రకాలుగా ఆలోచన చేసి తీసుకుంటారు. అక్కడ తప్పు ఎవరిది అనేటువంటిది ఆలోచన చేయకుండా వేగ్గా నేను చెప్పిన వాళ్ళందరినీ సస్పెండ్ చేసేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఏ పార్టీలోనే కూడా ఉండదు. అది అది మనం కూడా అర్థం చేసుకోవాలి.
Please subscribe dot news.